విత్తనాలు చూడండి భలే ఉన్నాయి. చిట్టి చిట్టి కమలాల్లాగా ఎంత బాగున్నాయండి ఇవి. పంచు ఏదో గుదుగుచ్చి పెట్టినట్టే. ఇవి ఏంటనుకుంటున్నారు? నాగ సంపెంగ, అదేనండి మనోరంజని విత్తనాలు. ఆ విత్తనాలు కూడా భలే అందంగా ఉన్నాయి కదండి. ఇవి మనం చెట్టుని పంటనిచ్చేస్తాయండి, రాలిపోతాయి. రాలిపోయాక మనం చక్కగా పలుపు తీసేసి ఆ విత్తనాలు నాటుకుంటే మొక్కలు వస్తాయండి. చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు మనోరంజని సంపెంగ. కాకపోతే గ్రాఫ్టెడ్ ప్లాంట్ అయితే మనకి చిన్న మొక్క కింద ఉన్నప్పుడే పూత అది వచ్చేస్తుంది. ఇలాగ విత్తనాల ద్వారా వేసుకున్నవి మాత్రం పూలు అవి రావడానికి కొంచెం లేట్ అవుతుందండి. ఈ పూలు మనం కొయ్యకుండా వదిలేసామనుకోండి, ఇక ఇలాగ గుత్తులు గుత్తుల కింద కాయలు వచ్చేస్తాయి. నాగ సంపెంగ విత్తనాలు డ్రై ఫ్లవర్స్ కింద చేసుకోవచ్చండి మనం పచ్చికాయలు కోసేసి. షేప్ అది భలే ఉంది కదండి, దగ్గర దగ్గరగా ఏదో దండ కింద కట్టినట్టే ఈ కాయలన్నీ.
ఇక రాత్రిపూట ఈ పూలు వెదజల్లే సువాసన చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి.